ఎడ్యుకేషన్ అనేదే మన స్ట్రాంగెస్ట్ వెపన్, మన లైఫ్ నైనా వరల్డ్ నైనా చేంజ్ చేయడానికి. కాబట్టి అందరూ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ని ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి. మనం ప్రస్తుతం ఎండి సుమయ్య, డాటర్ ఆఫ్ అజీం పాషా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. సుమయ్య కల్లూరు గర్ల్స్ హై స్కూల్లో చదివి టెన్త్ క్లాస్లో నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించారు. అండ్ ఆమె ఆదిలాబాద్లో బాసరలో ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించారు. అండ్ వాళ్ళ అక్క కూడా అక్కడ ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించున్నారు. సో ఆమెను మనం అభినందించడానికి, వాళ్ళతో చిన్న ఇంటర్వ్యూ తీసుకోవడానికి మనం వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము.
గవర్నమెంట్ స్కూల్లో చదివి నైన్ పాయింట్ ఎయిట్ తెచ్చుకోవడం అంటే చాలా గ్రేట్ అని ఇంకా కొంచెం బాధలో ఉండే. తర్వాత త్రిబుల్ IT seat వచ్చిన తర్వాత ఓకే అనిపించింది.
ఆ, ఓకే. ఇంకా మరి నేను అనుకోవటం ఏంటంటే, యాక్చువల్గా టెన్ బై టెన్ వస్తాయి ప్రైవేట్ స్కూల్స్లో. ఎందుకంటే అక్కడ బాగా ఉదయం నుండి సాయంత్రం దాకా రుద్దుతారు, ప్రైవేట్ క్లాసులు అంటారు. మరి మీకు అటువంటి ఏమి ఉండవు కదా ఇక్కడ?
స్టడీ అవర్స్ ఉంచారు.
స్టడీ అవర్స్ ఉంటాయి కానీ మరి అంటే evening one hour, morning one hour, అంతేగాని మరి ఫోర్స్ మీ అంతటా మీరే చదువుకుంటారు అనుకుంటా జనరల్గా.
ఉమ్, అవును.
సో మీకు ఇప్పుడు నా నా ఒపీనియన్ ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి వాళ్ళ సెల్ఫ్ వాళ్ళు ఎలా ఎదగాలి, ఎలా చదువుకోవాలి అనేది వాళ్ళకి సోషల్లీ కూడా వాళ్ళకి చాలా డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఒత్తిడి చేసి ఇరవై నాలుగు గంటలు చదివించి అట్లా టెన్ బై టెన్ కాదు, నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినా వాళ్ళు స్వతహాగా వాళ్ళు చదువుకునే కెపాసిటీ, ఆ స్కిల్స్ వాళ్ళకి అబ్బుతాయి. కాబట్టి మనం ఎటువంటి వాళ్ళని ఎంచుకున్నాం మెయిన్ నైన్ పాయింట్ ఎయిట్ అయినా, ఎందుకంటే వాళ్ళు స్వతహాగా అవుతారు. పాఠం చెప్పిన తర్వాత టీచర్స్ అయిపోతుంది, వాళ్ళ ఇంటికి వచ్చి సొంత చదువుకుంటారు. అండ్ ఇక్కడ ఇళ్ళల్లో ఏమవుతుందంటే వీళ్ళు కొంచెం ఇళ్ళల్లో కూడా తల్లిదండ్రులు పెద్దగా చదువుకొని ఉంటారు, వాళ్ళ మీద వాళ్ళు కూడా కేర్ తీసుకోరు. అయినా వాళ్ళు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించారు కాబట్టి వాళ్ళని మనం అభినందించడం కోసం వచ్చాము. ఓకే, ఆదిలాబాద్లో సీటు వచ్చింది, హ్యాపీగా ప్రస్తుతం అయితే?
చాలా హ్యాపీ.
ఓకే, మీ అక్క కూడా అక్కడ ఉందని అనుకున్నాం, ఉన్నారా?
అవును, అక్కడ.
ఓకే, మీరు ఎంతమంది అసలు?
మేమిద్దరం, నేను అక్క.
ఇద్దరు డాడీకి ఇద్దరు ఆడపిల్లలే.
ఉమ్, అవును.
ఓకే, అయినా ఇద్దరు ఆడపిల్లలు అండ్ ముస్లిం ముస్లిం కమ్యూనిటీలో యాక్చువల్గా ఆడపిల్లల్ని చదివించడానికి ఒకప్పుడు, ఇప్పుడు అట్లేదు, ఆడపిల్లల్ని ఎక్కువ స్కూల్ పంపించడానికి వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవుతారు. అటువంటి కండిషన్ దాటారు ఇప్పుడు. అండ్ మళ్ళీ అజీం పాషా గారు, ఆయన చాలా వాళ్ళు పెద్ద ఉన్నోళ్ళేం కాదు, మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళని స్కూల్కి పంపించి చదివించుకుంటూ అండ్ టాప్లో ఉంచుతున్నారు.
మరి అసలు డాడీకి పాసిబుల్ ఎట్లా అవుతుంది? డాడీకి అట్లా ఇద్దరు పిల్లల్ని పంపించాలి స్కూల్కి అని ఏంటి అసలు?
ఫస్ట్ గా అయితే నేను చాలా థ్యాంక్ఫుల్ పేరెంట్స్ కి ఇట్లా చదివిస్తున్నందుకు.
ఉమ్, ఉమ్,
చాలా మందిని చూసా నేను ఇంట్లో ఇట్లా టెన్త్ అయిపోయిన వెంటనే పెళ్లిళ్ళు చేసి అట్లా.
అవునా అవునా అవునా
కానీ మా పేరెంట్స్ కూడా ఎక్కువగా ఎడ్యుకేటెడ్ కాదు, చాలా డెడికేషన్ తో మాలాగా కష్టపడకూడదు, మా పిల్లలు టాప్ రేంజ్ లో ఉండాలి అని చాలా ఆశలు పెట్టుకున్నారు మా మీద.
ఆ, ఓ- ఓకే.
మేము కూడా అట్లానే వాళ్ళు పెట్టుకున్నట్టు కలు తీరుస్తాము, అట్లానే టాప్ పొజిషన్ లో ఉండాలనుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్,
నా బెస్ట్ నేను ఇస్తాను అట్లా చేయడానికి.
ఉమ్.
అట్లా డెడికేషన్ తో ఉన్నా కాబట్టి నైన్ పాయింట్ ఎయిట్ వచ్చాయి, సీట్ కూడా వచ్చింది నాకు ట్రిపుల్ ఐటీలో. ముందు కూడా ఇంకా అట్లే కష్టపడతా.
నెక్స్ట్ ఫ్యూచర్ లో నువ్వేం కావాలనుకుంటున్నావు?
నా గోల్ ఐఏఎస్ అవ్వాలని.
ఐఏఎస్. ఓకే. అండ్ ఇప్పుడు మనం చూడండి పిల్లల్ని, వాళ్ళు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఎంత కాన్ఫిడెంట్ గా, అసలు ఎంత కాన్ఫిడెంట్ గా వాళ్ళు మాట్లాడుతున్నారంటే, ఇటువంటి పిల్లల్ని మనం ఎంకరేజ్ చేసినట్టయితే మనకు అసలు కలెక్టర్స్ ఏంటి ఏమైనా వాళ్ళు మట్టిలో మాణిక్యాలు, పేద పిల్లలు, అటువంటి వాళ్ళు మనం చాలా ఎంకరేజ్ చేయాలి. Then వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్దాం. అజీం పాషా గారు నమస్తే అండి. మీకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఇప్పుడు బాసర్లో సీట్ సాధించారు. హ్యాపీనా? హ్యాపీ. అసలు ఇట్లా ఇద్దరు పిల్లల్ని చదివించాలంటే మరి మీకు కష్టం అవుతుందిగా?
కష్టమైన కష్టం పిల్లలు ఆడపిల్లలు చదివారా చదివాలని కోరుకుని వాళ్ళు మాలాగా మా పరిస్థితులు ఎదుర్కోకూడదు.
చదివించాలి. అది ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళు సెట్ అవ్వాలి లైఫ్లో, వాళ్ళు మంచి జాబ్ తెచ్చుకోవాలా, వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలా, మాలాగా మా బతుకు వాళ్ళకు ఉండకూడదు, మంచిగా బతకాలి.
ఉమ్, ఆ, ఆ, ఓకే. ఆ,
దానికోసం కష్టపడి ఎంత కష్టం చదివి ఆర్థిక ఇబ్బందులు వస్తే
ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మీరు ఇది చేస్తూనే ఉన్నారు. అండ్ మీ మిస్సెస్ ఇప్పుడు ఇన్ని మార్క్స్ వచ్చినాయి అంటే ఇప్పుడు మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మీ మిస్సెస్ కృషి కూడా చాలా ఉంటుంది కదా.
పని కృషి కూడా చాలా సపోర్ట్ చేస్తుంది, చాలా చాలా సపోర్ట్ చేస్తుంది.
ఆ, ఓకే. ఆ, ఇంకా పిల్లల్ని ఆ, మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా పిల్లల్ని బాగా చదివించి.
చదువు అందరూ అందరూ కోరుకున్నారు, చదువుకో అందరూ చదువుకోవాలి, అందరూ చదివాలి.
ఆ, ఆ, ఓకే ఓకే అండి, thank you.
ఆడపిల్ల ఆడపిల్ల ఉందని చెప్పి ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు. ఆడపిల్లలు మంచి చదివాలా, ఒక స్టేజ్ తెచ్చుకోవాలి.
అసలు ఆడపిల్లలే ఇప్పుడు పేరెంట్స్ చూసేది కూడా ఆడపిల్లలనే అంటున్నారు కాబట్టి ఆడపిల్ల చదివితే ఆ కుటుంబం అంతా విద్యావంతం అవుతుంది.
పేరెంట్స్ ఆడపిల్ల కుటుంబం
కాబట్టి ఎవరైనా ఆడపిల్లలు ఉన్నా ముస్లిం అయినా ఎవరైనా ఎనీ క్యాస్ట్ ఆడపిల్లలు, సో వాళ్ళు మంచిగా చదివించాలి.
ఎవరైనా ఏ
ఇటువంటి ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఆడపిల్లల నుండి వాళ్ళు మంచిగా చదివించి అండ్ హైదరాబాద్ సీటు వచ్చేటట్టు చేసిన ఈ పేరెంట్స్ ని మనం అభినందిస్తున్నాం. అండ్ ఎస్పెషల్లీ సుమయ్యని, ఎందుకంటే ఆమె కాన్ఫిడెన్స్ లెవెల్ ఒక రేంజ్ లో ఉంది. అండ్ వీళ్ళు టెన్ పాయింట్స్ వస్తే టెన్ ఆర్ నైన్ పాయింట్ వాళ్ళు టాప్ వస్తే కలెక్టర్ గారిని కూడా వాళ్ళు మాట్లాడదామని ప్రయత్నం చేశారు అప్పట్లో. అండ్ మనం కలెక్టర్ గారికి కూడా దృష్టికి పోయాం, కానీ డేట్స్ కలవకపోవటం వల్ల సార్ రాలేకపోయారు. ఎప్పుడైనా వస్తారు. సో ఇంకా మీరు మంచిగా చదివి మా మీ పేరెంట్స్ కి అండ్ మా కల్లూరుకి మంచి పేరు తేవాలని నేను కోరుకుంటాను.
అండ్.
Thank you.
Of course I will try my level best.
Okay, thank you, thank you.
Thank you.
కల్లూరు గర్ల్స్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదివి నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించిన సాదియా ఇఫత్, డాటర్ ఆఫ్ ఎస్కే బాజీ గారి ఇంట్లో ఉన్నాము. మెయిన్ ఈ ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలకి టెన్ పాయింట్స్ రావచ్చు, బట్ గవర్నమెంట్ స్కూల్లో చదివి ఒక నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించి, అండ్ వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండి, సరైన వసతులు లేకపోయినా అన్ని పాయింట్స్ సాధించి, ఎస్పెషల్లీ మెయిన్ ఏంటంటే వీళ్ళ ఫాదర్ ముగ్గురు అమ్మాయిలు ఉన్నా వాళ్ళని వాళ్ళ సొంతగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలనే ఉద్దేశంతో ముగ్గురు పిల్లల్ని చదివిస్తూ ఆ పాపకి నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించడంలో వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు కృషి ఉంది, అండ్ ఆ పాప కృషి కూడా ఉంది. కాబట్టి మనము దాన్ని ప్రమోట్ చేయటం కోసం, అటువంటి మహిళలని, పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమం చేస్తున్నాం. సో మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం. ఆ, ఏం పేరు అమ్మ నీ పేరు?
అదే.
సాదియా ఇఫత్. ఓకే, టెన్త్ క్లాస్ ఎక్కడ చదివావు?
Girls school.
Points?
Nine point
Nine point eight, okay. ఎంతమందికి వచ్చినాయి మీ స్కూల్లో నైన్ పాయింట్ ఎయిట్?
నాకు అను ఇంకో అమ్మాయికి వచ్చింది.
ఓకే. సాదియా, ఇప్పుడు నువ్వు మన కల్లూరు గర్ల్స్ హై స్కూల్లో చదివావు కదా, నీకు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ వచ్చింది. దాని పట్ల నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
అసలు నైన్ పాయింట్ ఎయిట్ రిజల్ట్స్ వచ్చినప్పుడు నేను బాగా ఏడ్చాను సార్. హ్యాపీనెస్ తో కాదు, సాడ్నెస్ తో.
ఓకే ఓకే
ఫస్ట్ నుంచి టెన్ పాయింట్స్ తెచ్చుకోవాలి అనేది నాకు గోల్ ఉండేది. దానికోసం టెన్త్ లో చాలా కష్టపడ్డాం. టీచర్స్ కూడా స్పెషల్ క్లాసెస్ అవి ఇవి పెట్టారు మా కోసం. చాలా పోటా పోటీగా నచ్చింది. మా క్లాస్ లో స్టూడెంట్స్ కూడా చాలా మంచి చదివేవాళ్ళు.
మీ
అటు ఇటు అయ్యి ఇంకా ఎంత ట్రై చేసినా లాస్ట్ ఇంకా నైన్ పాయింట్ ఎయిట్ రావడం వల్ల అసలు చాలా ఏడుపు వచ్చింది.
పాయింట్ అయ్యారు, ఓకే.
ఇంకా టెన్ పాయింట్స్ రాలేదని చాలా ఫీల్ అయ్యాను. తర్వాత ఒక వన్ మంత్, టూ మంత్స్ తర్వాత ఈ బాసర్ రిజల్ట్ వచ్చింది.
ఓకే.
ఇందులో సీట్ వచ్చిన తర్వాత కొంచెం సాటిస్ఫై అయ్యాను. అసలు టెన్ పాయింట్స్ రావాలనుకుందే బాసర్లో సీట్ రావాలని. నాకు, నా ఫ్రెండ్ కి, మా ఇద్దరికి వచ్చింది.
అండ్ మీకు మంచి మార్క్స్ వస్తే కలెక్టర్ గారితో ఒకసారి మీట్ అవ్వాలనే కోరిక కూడా మీకు ఉన్న- ఉన్నదని విన్నాం మేము.
ఆ, అవును, చెప్పాం మేము.
అవునా?
అవును, కానీ అది జరగలేదు.
జరగలేదా? ఓకే, ఈసారైనా మనం వన్స్ కలెక్టర్ గారిని మనం మీట్ అవ్వడానికి ట్రై చేద్దాం. ఆ, మీకు భవిష్యత్తులో ఏంటి కోరిక? అసలు మీ కోరిక ఏంటి?
నాకు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనేది నా కోరిక.
అవ్వాలని ఉంది. ఓకే.
కానీ ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పుడు నాకు ఇంజనీరింగ్ కాలేజ్ లో వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంజనీరింగే చదువుతా. ఇంజనీరింగ్ ఒక ట్రై అయితే ఖచ్చితంగా ఇస్తా, యూపీఎస్సి.
ఓకే.
సెలెక్ట్ అయితే ఖచ్చితంగా ఇంకా ఇంజనీరింగ్ కాకుండా అటు సైడ్ వెళ్తా. ఇంకా సెలెక్ట్ కాకపోతే బై బ్యాడ్ లక్ అప్పుడు ఇంజనీరింగ్ కోర్స్ తీసుకుంటా.
ఓకే, మరి ఇప్పుడు మీరు మన యాక్చువల్గా బాలికల్ని స్కూల్కి పంపించి చదివేయడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా. మరి డాడీ మీకు ముగ్గురు పిల్లలు ఉండి కూడా మిమ్మల్ని పంపించి, అండ్ ఆయనకి ఎకనామికల్ బర్డెన్ అయినా ఆ, మీరు ఎట్లా గారు దాన్ని ఇప్పుడు మన పిల్లల్ని వాళ్ళు స్కూల్కి రావడానికి ఎలా, నీ సజెషన్ ఏంటి?
అది ఇప్పుడు అట్లా పంపించడం అంటే అది మా డాడీ గ్రేట్నెస్. మా డాడీ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు ఎవరు అంత అన్ఎడ్యుకేటెడ్, ఎవ్వరు చదువుకోలేదు, టెన్త్ కూడా చదవలేదు.
ఉమ్, ఉమ్. ఆ, ఓకే. ఆ,
ఇప్పుడు వాళ్ళ లైఫ్ ఎలా ఉందో, వాళ్ళ కండిషన్స్ మాకు రాకూడదు అనే ఆలోచనతోటే మమ్మల్ని చదివడానికి వాళ్ళు స్టెప్ ఫార్వర్డ్ తీసుకున్నారు.
అని, ఆ, ఆ, ఓకే.
ఇలాగే ఇంకా చాలా ఫ్యామిలీస్ లో ఇట్లాగే ఉన్నారు ఇప్పటికి ఈ జనరేషన్ లో కూడా స్కూల్ కి పంపించకుండా ఇట్లా ఆడపిల్లలు ఏం చదువుతారు, ఇంటికి ఇంట్లోనే ఉండాలి, పనులు నేర్చుకోవాలి అనే జనరేషన్ లో ఉన్నారు ఇప్పటికి.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా చాలా ఫ్యామిలీస్ లో ఇంకా చేంజ్ రావాలి, ఇట్లా చదవాలి, ఆ గర్ల్స్ కూడా చేయగలరు అనేది నిరూపిస్తాం.
ఉమ్,
మాకున్న టాలెంట్ మమ్మల్ని వాడుకొని ఇవ్వాలి.
ఓకే.
మనం వాడాలంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ కావాలి.
కావాలి.
ఎడ్యుకేషన్ అనేదే మన స్ట్రాంగెస్ట్ వెపన్, మన లైఫ్ నైనా వరల్డ్ నైనా చేంజ్ చేయడానికి. కాబట్టి అందరూ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ని ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
Very nice. మరి మన స్కూల్లో ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కాడికి ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, మన గవర్నమెంట్ స్కూల్లో ఆపర్చునిటీస్ ఎట్లా ఉన్నాయి? పర్లేదా వసతులు అవి? ఆ,
అవును, నేను ప్రైవేట్ స్కూల్లో ఉండుంటే మరి టెన్ పాయింట్స్ వచ్చేవేమో, కానీ బాసర్ సీట్ అయితే ఖచ్చితంగా వచ్చేది కాదు.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇప్పుడు బాసర్ అనేది, ఆర్జీకేటీ అనేది ఇలా ఎస్పెషల్ గా పెట్టిందే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టాలెంటెడ్ పూర్ స్టూడెంట్స్ కోసం పెట్టారు. కాబట్టి ఇట్లా మనం ప్రైవేట్ లో చదివితేనే కొట్టగలం, ప్రైవేట్ లో అయితేనే ఏదన్నా చేయగలం అనే ఆలోచన తీసేసి ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ మాకు మిడ్ డే మీల్స్ కూడా పెడతారు, ఎగ్ కూడా డే బై డే ఉండిద్ది, ప్రతి ఒక్క ఏమంటారు మనకు ఫెసిలిటీస్ అన్ని ఇస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ కూడా మనీ గురించి ఆలోచించకుండా గవర్నమెంట్ లో వెయ్యొచ్చు. ఆ ఎంతైనా ప్రైవేట్ జాబ్ వేరు, గవర్నమెంట్ జాబ్ వేరు, ఎవరైనా అట్లా చూస్తారు. గవర్నమెంట్ జాబ్ రావాలంటే వాళ్ళలో ఎంత టాలెంట్ ఉంటే టీచర్స్ గవర్నమెంట్ రావాలి. కాబట్టి టీచర్స్ బెస్ట్ ఉంటారు, ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. ఎస్సే రైటింగ్స్ అని, ఇంకా డ్రాయింగ్స్ అని, అవి ఇవి కాంపిటీషన్స్ జరుగుతుంటాయి, అందులో కూడా సర్టిఫికెట్స్ వస్తాయి. మళ్ళీ ఎయిత్ క్లాస్ లో ఎన్ఎంఎంఎస్ అనే ఒక స్కాలర్షిప్ టెస్ట్ ఉంది, అది కూడా రాయాలంటే గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే ఆ ఆఫర్ ఉండిద్ది. కాబట్టి అందులో తెచ్చుకుంటే అది స్కాలర్షిప్ వచ్చింది ఫోర్ ఇయర్స్. అట్లా ఇంకా చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, అవన్నీ వాడుకోవాలి అని ఫస్ట్ స్టూడెంట్ లో ఉండాలి.
ఓకే.
అది పేరెంట్స్ కూడా మేము ఎంకరేజ్ చేయాలనేది పేరెంట్స్ లో ఉండాలి, అప్పుడే అది సాధించగలం.
పాయింట్ ఎయిట్ జీపీఏ వచ్చింది, హైదరాబాద్లో సీట్ వచ్చింది, తర్వాత ఇంతకుముందు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ వచ్చింది. ఓకే, మీరు ఇంకా ఇద్దరు అమ్మాయిలు, ఈ అమ్మాయి కాకుండా ఇద్దరు అమ్మాయిలు చదివిస్తున్నారు, చాలా పేదరికంతో ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నా చదివిస్తున్నారు. అసలు ఎందుకు అంత ఇంట్రెస్ట్? మన ఇప్పుడు పిల్లల్ని బడికి పంపించాలనే పరిస్థితిలో మీకు చాలా కష్టంగా ఉంటాయి, అంటే బడికి కూడా పంపించరు. కానీ మీరు ఇంత ఇబ్బందుల్లో ఉండి కూడా వాళ్ళని వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇచ్చి వాళ్ళ స్కూల్ పంపిస్తున్నారు. అసలు అంతా మీకు ఆడపిల్లల చదువు పైన చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. అలా మీ పిల్లల్ని అలా ఎడ్యుకేషన్లో పంపించడానికి ఎంత స్ట్రగుల్ అయినా ఏంటి కారణం?
చదువే మెయినండి, దేనికైనా చదువు ముఖ్యం.
ఉమ్, ఓకే.
మా ఖురాన్లో కూడా ఫస్ట్ వాక్యం చదువుతోనే మొదలవుద్ది.
ఆ, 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 ఆ,
ముందు చదవండి, చదివిండి. అందుకనే చదువు ముఖ్యం అండి, చదువు మెయిన్. అందులో మ్, చాలా మందికి తెలియదు, ముస్లిమ్స్ ఆడపిల్లల్ని చదివద్దని చెప్పేసి కొద్దిగా కొద్దిగా కట్టుబాట్లో ఉంటారు.
ఆ. పరదా పద్ధతి అని ఉంది. ఓకే.
అది వాస్తవం ఏంటంటే చదువే ముఖ్యం.
ఆ,
మా ఖురాన్లో వాక్యం మెయిన్ చదివేయాలని ఉంది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఫస్ట్ వాక్యం, మొదటి వాక్యం వచ్చేసి ఇక్రా బిస్మి రబ్బిక, చదువు దేవుడి పేరుతో అని మొదలవుద్ది.
ఉమ్, ఉమ్,
అందుకని చదివండి, చదివియాలి అనేది ఉంది.
ఆ,
ఆడవాళ్లకు చాలా గొప్ప స్థానం ఉంది ఇస్లాంలో, అది తెలియదు చాలా మందికి.
ఆ, ఆ, ఉమ్,
దానికోసమే ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. మాకంటూ మేము చదువుకోలేదు, మాలాగా వాళ్ళ బతుకులు ఉండకూడదు, చాలా హయ్యర్గా ఉండాలన్నట్టుగా ప్రతి ఇంట్లో ప్రతి ఎవరైనా సరే ఆడపిల్లలు కంపల్సరీగా చదివేయాలి.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఓకే.
ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, తలెత్తుకొని నిలబడి జీవించాలని చెప్పేసి నా ఉద్దేశం.
ఉమ్, Okay.
Like, comment, and subscribe.